నలభై మూడు ఒకటో వచనంలో, అతడు ప్రజలందరికీ ప్రకటింపవలెనని దేవుడైన యెహోవా పంపిన ప్రకారము యిర్మీయా వారి దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాటలన్నిటిని వారికి ప్రకటించి చాలింపగా, హోషేయ కుమారుడైన అజర్యాయును కరేహ కుమారుడైన యెహోనానును గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధము పలుకుచున్నావు. ఎవరు వీళ్ళంతా ఇప్పుడు ముందు ఎట్లా వచ్చినారు? దీన మనసుతో వచ్చినారు. దీన మనసుతో వచ్చి, అయ్యా ప్రార్థన చేయండి యిర్మీయా గారు, మీ నీ దేవుడైన యెహోవా ఏం చెప్తే అది వింటాం, నువ్వు మాకు ప్రార్థన చేయి. మీ దేవుడైన యెహోవా ఏం చెప్తాడో ఎట్లుండమంటాడో అట్నే ఉంటాం, వెనకడుగు వేయం, మేము అబద్ధం ఆడం అన్నారు. అని అని ఉండేది ఉండేటివరే మీ పాపాలు మాను చెప్తాను, నువ్వు పాపం చేస్తున్నావమ్మా, ఈ పాపంలో ఉండవు, ఈ పాపం మానేయాలన్నారు అనుకో, మాకు తెలుసు అంటావు కదా. అట్ట ఇల్లు అంత ఇన్నాక నువ్వు నువ్వు అబద్ధం చెప్తాను, ఆడికి పోవాకంటావు. ఐగుప్తులో ఆహారం లేదా? ఐగుప్తులో పుష్టిగా ఉంది. నీ దేవుడైన యెహోవా నీతో నువ్వు నువ్వు అబద్ధాలు చెప్తావు. చూసినావా? అంటే ఈ కాలం ఎట్లుంది? నువ్వు యాడిపోయినా దీవించబడతావు, నీ పనులన్నీ దీవెనకరంగా ఉంటాయి, ఆ నీకు నీకు అన్ని శుభాలే అని చెప్తేనే మంచోడు. నీ పాపం నువ్వు విడిచిపెట్టు, నీ దేవుని పాదాలు పట్టుకో, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ నోరును అదుపులో పెట్టుకోవాలి, నువ్వు బైబిల్ చదవాలి, వాక్యం వినాలని చెప్తే పనులు లేవు మాకు, ఇరవై నాలుగు గంటలు ఇదే పంచాయతీ కదా, మాకేం పనులు లేవు, ఇరవై నాలుగు గంటలు ఇదే పంచాయతీ. ఎవడు చెప్పింది నీకు? దేవుడు చెప్పినాడు కదా. ఇంట్లోనే పండుకుంటాం మరి సాకమని నీ దేవుణ్ణి. నలభై సంవత్సరాలు ఆరు లక్షల మందిని, అలాగే వారి బిడ్డలను, వారి వారి యొక్క అందరినీ ఆకాశం నుంచి మన్నాను పంపించి సాకాడు. వారు మాంసం లేదంటే కుమ్మరించి వాళ్ళ పండ్ల సందన నలిగిపోకముందే మళ్ళీ కుమ్మరించాడు. తట్టుకోలేక చచ్చిపోయారు. నీ దేవుడు నిన్ను అలా పోషించడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు. తెలుసా ఈ విషయం మీకు? మనం అనొచ్చు లచ్చ, మన దేవుడు మనల్ని అలా పోషించడం మొదలు పెడితే మనం తట్టుకోలేం. అందుకే ఆయన అంటాడు, కొంచెం ఆగు, కొంచెం ఓర్పు పట్టు, ఆ ఓర్పును బట్టి నిన్ను దీవిస్తా, ఆ ఓర్పును బట్టి నిన్ను రక్షిస్తా. ఎంత గొప్ప, ఎంత ఆనందకరమైన. వీళ్ళు అంటున్నారు చూడండి, గర్విష్ఠులు అయిపోయారు. తగ్గించుకొని వచ్చిన వాళ్ళు గర్వం తప్పు చెప్పాడు, నువ్వరే వద్దురా అక్కడ పోవద్దురా, మీరు ఈడే ఉండండి, కొంచెం ఓర్చుకోనరా, సమస్తమును సాధ్యమైపోతాయి, మీకంటే గొప్పోడు ఉన్నాడు కదరా అని చెప్తే హోషేయ కుమారుడైన అజర్యాయును కరేహ కుమారుడైన యోహానానును గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధము పలుకుచున్నావు, ఐగుప్తులో కాపురముండుటకు నీవు అక్కడికి వెళ్ళకూడదని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. మా దేవుని దగ్గర నుంచి అటువంటి మాటలు రావు. మా దేవుడు దీవించేవాడు, మా దేవుడు కునుకనివాడు, ఇజ్రాయేలీలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. తన్నన మటుకు బాగా అంటాడు కదా, తన్నన మటుకు బాజి బాజి అంటాడు కదా. తప్పు చేస్తే తంతాడు. యాకోబు, నీ నీతిని బట్టి నిన్ను దండించక మానను, నీ పాపమును బట్టి నిన్ను శిక్షించక మానను అన్నాడు. ఎవని క్రియల ఫలమును వానికి ఇవ్వక మానను అంటాడు. తెలుసా? ఆయన రోషము కలిగిన వాడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన కోపము క్షణమాత్రం, ఆయన ప్రేమ దీర్ఘకాలం. ప్రేమను కోరుకుంటే మనము, మన బిడ్డలు, మన కుటుంబం చల్లగా ఉంటుంది. ఆయన కోపమును కోరుకోకూడదు. ఆయనకు విరోధమైన పనులను చేయకూడదనే ఆయన యొక్క తాత్పర్యం, ఆయన యొక్క ఉద్దేశం. చెప్తా ఉంటాడు, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా వెళ్ళాలి, నువ్వు ఇలా బ్రతకాలని అందరికీ చెప్తా ఉంటాడు. కానీ మనిషి వినడు. ఇప్పుడు ఆ దేవుడు ఎందుకు లేండి, దేవుడు వద్దు. ఈ లోకంలో మన తల్లిదండ్రులు మనకు చెడు నేర్పిస్తారా చెప్పండి? ఏ తల్లిదండ్రులైనా పూల బాట వేస్తారు బిడ్డలకి. వారి రక్తమును చెమటగా మార్చుకొని మనకి పూల మీద నడిపించాలనుకుంటారు కదా. మనమిన్నే తల్లిదండ్రి మాట ఇల్లే సరిత, దేవుని మాట ఏమర్థమవుతాయి? దేవుని ప్రేమ మనకేమర్థమవుతుంది? భూమిలో భూమి మీద ఉన్నటువంటి తొమ్మిది నెలలు నిన్ను మోసి, నిన్ను కని, నిన్ను పెంచి.